Welcome to Mahatma T V. నారావారి కోడలు నందమూరి వారి ఆడపడుచు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారాల పట్టి నారా బ్రాహ్మణి, ఆయన మరో ముద్దుల కుమార్తె తేజస్వినీలు హిందూపురం మహిళల్లో జోష్ నింపారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో బుధవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి మహిళల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి, వారి కుమార్తెలు నారా బ్రాహ్మణి, తేజస్వినీలు హాజరయ్యారు. సమావేశంలో బాలయ్య కుమార్తెలు తమ ప్రసంగాలతో మహిళల్లో ఉత్తేజాన్ని నింపారు. ఈ సందర్భంగా నారా బ్రాహ్మణి మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు, నారా చంద్రబాబు నాయుడు మహిళలకు అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పించడం జరిగిందన్నారు. అంతేకాకుండా ప్రభుత్వ పథకాల్లో ప్రత్యేక ప్రాధాన్యం కల్పించడం జరుగుతోందన్నారు. ఇంకా చెప్పాలంటే మహిళా సాధికారత ఒక టీడీపీతోనే సాధ్యమని నారా బ్రాహ్మణి పేర్కొన్నారు. ఇకపోతే నందమూరి కుటుంబానికి హిందూపురం ప్రాంతానికి విడదీయరాని అనుబంధం ఉందన్నారు. ఆనాటి దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు హయాం నుంచి మా పెదనాన్న దివంగత మంత్రి హరికృష్ణ, మా నాన్న మీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ హిందూపురం ప్రాంతాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారన్నారు. హిందూపురంలో దశాబ్దాలుగా నెలకొన్న తాగునీటి సమస్యను పరిష్కరించిన ఘనత ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు దక్కుతుందన్నారు. బాలకృష్ణ హిందూపురం నియోజకవర్గానికి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారని బ్రాహ్మణి పేర్కొన్నారు. ఈ సమావేశంలో బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి, వారి కుమార్తె తేజస్వినీలు ప్రసంగించారు. వచ్చే ఎన్నికల్లో బాలయ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని వారు తెలియజేశారు.
ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు చాలా సంతోషం అండి. ఇదే అభిమానంతో మీరందరూ ముచ్చటగా మూడోసారి మీ బాలకృష్ణ గారిని గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించండి. రెండు ఓట్లు సైకిల్ వేయండి. ధన్యవాదాలు.
దాని గురించి మాట్లాడాలంటే గత పద పది సంవత్సరాలుగా మీ బాలయ్య మీ ఎమ్మెల్యేగా ఎన్నో సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో కొన్ని నేను మీకు గుర్తు చేస్తాను, మీ అందరికీ తెలుసు. నాన్నగారు ఇక్కడున్న లేపాక్షి ఉత్సవాల్ని ప్రారంభించడంలో చాలా కీలక కీలక పాత్ర పోషించారు. దానివల్ల మన లేపాక్షి అనేది, మన హిందూపూర్ అనేది టూరిజం రంగంలో ఎంతో అభివృద్ధి పొందింది. అదే కాకుండా ఇక్కడున్న ప్ర- ప్రభుత్వ మరియు హాస్పిటల్స్ లో ఎంతో అభివృద్ధి చేశారు. అవే కాకుండా మన హిందూపూర్లో లేని సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్లు ఇవన్నీ నిర్మించారు. అదే కాకుండా అదే కాకుండా ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు నీటి సమస్య తీర్చడం. నాన్నగారు రైతుల బాగు కోసం హంద్రీ నివా ద్వారా చెరువులలో నీళ్లు నింపి ఇక్కడున్న రైతుల రైతులు బాగుపడేలాగా చేశారు. అదే కాకుండా దశాబ్దాలుగా ఉండే నీటి సమస్యని సమస్యని తీర్చడానికి గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ గా ఒక పైప్ లైన్ వేయించి రెండు వందల కోట్ల కోట్ల రూపాయల రూపాయలు ఖర్చు పెట్టి పైప్ లైన్ వేయించి మన నీటి సమస్య శాశ్వతంగా ఇక్కడి నుంచి తొలగించారు. ఇప్పుడు ఎంతో మంది దీనివల్ల మన హిందూపూర్లో బాగుపడుతున్నారు. అదే కాకుండా ఈ ప్రోగ్రాంలు నిజం చేయటానికి, ఈ ప్రాజెక్టులు నిజం చేయటానికి ఆయన పట్టు పట్టుదలతో ఎంతో కృషి చేశారు. ఇదంతా నేను చూశాను. ఆయన సెక్రటేరియట్కి వెళ్ళేవారు, అందరితో కలిసేవారు. ఈ ప్రోగ్రామ్స్ కి అప్రూవల్స్ కోసం చాలా కష్టపడ్డారు. చాలా కాంపిటీషన్ ఉండేది, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉండేవి. నిధులు కేటాయించారు, నిధులు టైంకి విడుదల చేసేటట్టు చూశారు. అదే కాకుండా ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్స్ కోసం ఈ సేవా సేవా రంగంలో కానివ్వండి, ఇంత స్పీడ్గా ఆయన ముందుకెళ్తున్నారంటే అది కేవలం మీ అందరి ప్రేమ ప్రేమాభిమానాల వల్ల, మీ వల్ల నాన్నగారు అన్స్టాపబుల్, మీ ప్రేమ వల్ల నాన్నగారు అన్స్టాపబుల్. ఎంతో మంది ఆయనకి చెప్పడం జరిగింది, మీరు సినీ రంగంలో ఎంత సక్సెస్ఫుల్గా ఉన్నారు, ఎన్ని సంవత్సరాలైనా కూడా మీకు ఇటువంటి రాజకీయాలు ఎందుకు, ప్రత్యేకంగా ఇంత దిగజారిన కక్ష రాజకీయాలు ఎందుకు, మీరు హ్యాపీగా సినిమాలు చేసుకోవచ్చు, మీరు హ్యాపీగా అన్స్టాపబుల్ షో చేసుకోవచ్చు కదా అని. ఆయన చెప్పేది ఒకటే విషయం, హిందూపూర్ అనేది నేను పుట్టిన గడ్డ లాంటి చోట, నేను హిందూపూర్ని భారతదేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను అని చాలా డిటర్మినేషన్తో చెప్పడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎప్పుడు మహిళల గురించి ఆలో మహిళ మహిళా సాధికారత గురించి ఆలోచించే పార్టీ. ఇంతకుముందు సుమిత్ర గారు, అమ్మగారు, thejaswini ఆల్రెడీ చెప్పారు ఎంత ఫోకస్ మేము పెడుతున్నాము. మీరందరూ బాబు గారి సూపర్ సిక్స్ చూసారు అవునా కాదా? నిన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూసారు అవునా కాదా? అందులో మహిళల మీద ఎంతో ఫోకస్ పెట్టడం జరిగింది అవునా కాదా?
ఇప్పుడు కొన్ని పథకాల గురించి చెప్పాలంటే ప్రతి మహిళకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఇది గ్యారంటీ. అదే కాకుండా ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు మీ పిల్లలకి పిల్లల పిల్లల విద్యకి దక్కుతుంది. ఈ రెండే కాకుండా బస్ రైడ్లు మీ అందరికీ ఫ్రీ. ఇదే కాకుండా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఇవన్నీ కాకుండా కలలకు రెక్కలు అనే ఒక ప్రోగ్రాం ద్వారా ఎవరైతే యువతులు పై చదువులు చదివి లేకపోతే వేరే కోర్సులు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ వడ్డీ లేని, అంటే జీరో వడ్డీ లోన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ లోన్కు గ్యారంటీ కూడా మీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఇదే కాకుండా చాలా మంది డ్వాక్రా డ్వాక్రా మహిళలు ఇక్కడ ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు. అదే కాకుండా మన అంగన్వాడీ కార్యకర్తలు కూడా ఉన్నారు. మీకు ఎన్నో బెనిఫిట్లు ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా.